హాయ్ అబ్బా, ఇంట్లో దోమలు రాకుండా ఉండడానికి నేను యాపాకుతో ధూప్ స్టిక్స్ చేసి పెట్టుకుంటాను. ఈ ధూప్ స్టిక్స్ వెలిగించి పెట్టుకోవడానికి హోల్డర్ లేదు, అందుకనే ఈ మట్టి హోల్డర్ ని తీసుకున్నా. ఇది బుద్ధుడు పక్కన పెట్టుకుంటే చూడడానికి ఎంత బాగుందో చూడండి. వైట్ ఫేస్ పక్కన గ్రీనరీ, గ్రీనరీ పక్కన పోగొస్తా అంటే చూడడానికి ఎంత బాగుందో కదా. నిన్న వీడియోలో కుండలు కొనుక్కొచ్చినాను కదా, ఇంకా కుండలు అమ్మే వాళ్ళు చెప్పిన ప్రకారము ఇవి ఎలా సీజనింగ్ చేయాలో చూద్దాము. ఈ కుండల్ని రాత్రి అంతా నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి బయటికి తీసేసా. ఈ కుండల నిండా బియ్యం కడిగిన నీళ్లు పోసుకోవాలా. ఇప్పుడు ఇవి పొయ్యి మీద పెట్టేసా. సిమ్ లోనే ఈ నీళ్లు బాగా బుడగలు వచ్చేంత దాకా కాంచుకోవాలా. ఇప్పుడు ఈ గంజి నీళ్ళంతా పారబోసేసా. విమ్ లిక్విడ్ సోప్ వేసుకొని సాఫ్ట్ గా ఉన్న స్క్రబ్బర్ తో రుద్ది కడుక్కోవాలా. ఇప్పుడు కుండంతా గుడ్డతో తుడిచేసా. ఫ్యాన్ కింద గాని ఎండలో గాని ఆరబెట్టుకోవాలా. కుండ బాగా ఆరిపోయినాక కొంచెం నూనె పోసా. కుండంతా రుద్దేస్తే ఇంకా వంటకు వాడుకోవచ్చు. ఈ కుండలు అమ్మే వాళ్ళ ఇంకా కొన్ని జాగ్రత్తలు చెప్పినారు, అవి నెక్స్ట్ వీడియోలో ఈ కుండలో వంట చేస్తా మాట్లాడుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.